ముందుగా Bigg Boss కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సమయం
ఎలా ఉందంటే చాలా చెక్క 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 చెక్కగా ఉంది మేడం. చంటి గురు చెప్పినట్టు చిట్టి పికిల్స్ లేక చిట్టి పికిల్స్ అన్న ఖాళీ నెగిటివ్ నెగిటివ్ వచ్చినా కూడా పాజిటివ్లో ఉంటుంది వ్యవహారం మొత్తం ఖాళీ ఆడ. అంటే నెగిటివ్ ఉన్న లోపల తీసుకెళ్ళి పెడతారన్నమాట. అట్లా లేక చిట్టి పికిల్స్ గారు మస్తు పెంచిండ్రు, సూపరో సూపరు, వేరే లెవెల్ ఉందా మామూలు లేదు వ్యవహారం. ఓకే, ఇంకా ఎవరి గురించి?
మాధురి.
మాధురి గారు చెప్పాలంటే ఓకే, ఆమె పొలిటీషియన్, you know that. ఆమె పొలిటీషియన్ అనమాట. నేను నేను చెప్తాను ఏమండి, పొలిటీషియన్ అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఆమె పొలిటీషియన్ ఉండొచ్చు, ఆమె తక్కువ చేయడానికి మాట్లాడలేదు, పొలిటీషియన్ ఉండొచ్చు. అయితే ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత అరవడం కాదనమాట. గేమింగ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, ఇంకా ఏమి ఆపర్చునిటీ వస్తే ఆ ఆపర్చునిటీ పరంగా కావచ్చు, కొద్దిగా నడవాలన్నమాట. ఇలాగే లాస్ట్ టైం మాస్క్ మీద నడిచేటోళ్ళు ఆయన బయట పంపించేశారు. అలాగే ఈమెను కూడా బయట పంపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
అండ్ ఈరోజు రీతుకి ఆ, మాధురి గారికి గొడవ అయింది, సో దాని గురించి చెప్పండి.
కొట్లాడుతుంటారు Bigg Boss లో, అదే కావాలి మనకు అనమాట. కొట్టుకోండి బాగా డిగి డిగి కొట్టుకోండి, కత్తులు తెచ్చిస్తాం కత్తులతో కూడా నరుక్కోండి, అదే కావాలి మనకు కూడా.
దువ్వెల మాధురి మళ్ళీ సంజనాతో కూడా గొడవ అవుతుంది.
అవునవును, సంజనా గారితో సంజనా గారితో కాలేదు కానీ దివ్య ఆమెతోటి అయిందన్నమాట.
దువ్వాడ ఏం చెప్తారు దాని గురించి? ఎవరికి సపోర్ట్?
కర్రీ కొద్దిగా వేసుకున్నాం నాకు చెప్పాలి కదా అని చెప్పి చెప్పింటే బాగుండు కదా, మళ్ళీ ఆ గొడవ అయ్యేది కాదు. అయినా కూడా డిస్కషన్ చేసే విధానం వేరుంటుంది అనమాట. నువ్వు నువ్వు నన్ను ఏదో క్వశ్చన్ అడిగే ఇప్పుడు నన్ను ఎందుకు అడిగినావు నువ్వు క్వశ్చన్ ఇది, నన్ను ఎందుకు అడిగినావు నువ్వు అంటే ఎట్లుంటుంది? నేను చెప్పకపోతే భయ్యా నాకు తెలియదు భయ్యా, లేదంటే నా ఆన్సర్ ఇస్తే ఎట్లుంటుంది? అలా మాట్లాడుకునే విధానం వేరు అనమాట. కర్రీ వేసుకున్నావు అంటే అవునమ్మా నెక్స్ట్ టైం చెప్తాను మీకు, మీరు కిచెన్ హెడ్ కదా, నేను చెప్తానని చెప్తే ఎలా ఉంటుంది, గొడవ పడితే ఎలా ఉంటుంది, అది పద్ధతే కాదే, అది వ్యవహారం.
ఇప్పుడు ఫుడ్ మానిటర్ని తీయకపోతే నేను తినను అంటుంది కదా, సో తీసేస్తారంటారా ఫుడ్ మానిటర్ని?
ఒక వ్యక్తి కోసం అందరినీ ఆమె ఫుడ్ మానిటరింగ్ తీసేస్తే ఎందుకు తీసేస్తారు, తీసేరన్నమాట. ఒక వ్యక్తి కోసం అంటే చా దాంట్లో పది మంది ఉంటే పది మందిలో హౌస్లో ఓటింగ్ ఉంటుంది అనమాట. ఆమె ఎవరు ఒకటి చెప్పింది కదా అని చెప్పి తొమ్మిది మంది ఆమె సబ్మిట్ చేయరు కదా. మిగతా వాళ్ళకి అలా జరగలేదు. ఒకవేళ అదేవిధంగా మిగతా వాళ్ళకి కూడా జరిగింటే అది వేరే విషయం, చేంజ్ చేయడమో ఏదో డిస్కస్.
ఓకే. అండ్ ఆయిషా గారు నిన్న తనుజ గారితో సపోర్ట్ తీసుకొని ఫేవరిజం ఇవన్నీ ఉన్నాయని చెప్పి మాట్లాడారు కదా, తనుజ గారు ఒక క్వశ్చన్ రేజ్ చేశారు, మరి మీరు కూడా ఇప్పుడు బాల్ తీసుకోవడానికి కూడా మీరు ఒక అబ్బాయి సపోర్టే కదా తీసుకున్నారు అన్నారు కదా, దాని మీద మీ కామెంట్స్.
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరి దగ్గర అయితే పవర్ ఉంటుందో, ఎవరైతే ఓకే వీడు మనకి సెట్ అవుతారా లాస్ట్ ఇలా ఎండ్ ఆఫ్ the మనకి యూజ్ యూజ్ఫుల్ అవుతారని చెప్తే అలాంటి వాళ్ళకే సపోర్ట్ ఉంటారన్నమాట జనాలు, బయట అయినా సరే Bigg Boss లో అయినా సరే. అలాగే వాళ్ళు కూడా అలా సపోర్ట్ చేస్తుంటారు అంతే.
ఓకే. అండ్
చెప్పండి ఒక్కటేనా?
చెప్పు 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 చెప్పు. నాగార్జున గారు ఈ సాటర్డే మాధురి గారిని అడుగుతారంటారా లేకపోతే ఆ, శ్రీనివాస్ గారికి భయపడి వదిలేస్తారంటారా?
డెఫినెట్లీ అదేముండదు అదేముండదు. ఎందుకంటే ఇలా షో కాబట్టి అది వేరే విషయం అనుకోండి, నడుస్తూ ఉంటుంది, కంపల్సరీ అడుగుతారు. ఎందుకంటే ఎందుకు అలా ఫైర్ అవ్వాల్సి వచ్చిందమ్మా, నీట్గా మాట్లాడచ్చు కదా అని చెప్పి మాట్లాడడం అయితే జరుగుతుంది కంపల్సరీ. ఎందుకంటే లోపలికి ఇంత ముందుగా ఈయన కూడా ఉండేటోళ్ళు అనమాట మాస్క్ మ్యాన్ గారు, అలా గట్టి మాట్లాడి ఆయన కూడా బయట పంపించారు. ఏం ఎందుకు అలా మాట్లాడాల్సి వస్తుంది? కొంతమంది మళ్ళీ వాళ్ళు తక్కువ చేయడం కాదు, అంటే వాళ్ళ మాట తీరు కూడా వేరు ఉంటుంది అనమాట. అక్క బాగున్నావు అంటే ఏక బాగున్నాగా అది వేరు ఉంటుంది అనమాట. అట్లా అది వాయిస్ ఆఫ్ డిస్కషన్ వేరు ఉంటుంది అనమాట. గట్టి మాట్లాడితే కొంతమంది ఏదో గట్టి మాట్లాడతారు అనుకుంటారు, స్వీట్ మాట్లాడితే స్వీట్ ఇంతే ఉంటాడు. మన ఇమ్మ సుమన్ శెట్టి గారు ఉంటారు, చిన్నగా మాట్లాడతారు, ఏమైంది అసలు ఏమైంది లోపల ఏంటి అడుగుతుంది చెప్పండి రా బాబు అంటారు. అంటే చిన్న మాట్లాడుతుంటే చిన్నగా ఆయన మనస్తత్వం అలాంటిది. కానీ గేమింగ్ పరంగా వచ్చేవాడు మంచిగా ఆడుతుండు. అదే అనమాట స్టోరీ.
అండ్ సంజన గారు మాధురి గారు గొడవ పడుతూ లాస్ట్ ప్రాంక్ అన్నారు కదా,
ఒక పొట్టి పిల్లల కోసం గొడవ అయింది.
ఏంటి
లాస్ట్ ప్రాంక్ అన్నారు. బట్
ప్రాంక్ చేసా, అదే ప్రాంకులు చేస్తా అంటారు, లోపల చేస్తే చల్లవు ప్రాంకులు. అది కామెడీ అనుకోండి, జోక్ చేసా అంటారు కదా, ప్రాంక్ లోపల చల్లవు, అది పద్ధతి కాదు. ఓకే, అది కూడా ఒక Bigg Boss నైన్లో ఒక అది బాగా ఘట్టం గడిచిపోయింది.
దాంట్లో దాంట్లో ట్విస్ట్ ఏంటంటే తనుజ గారి దగ్గర మాట్లాడుతూ మాధురి గారు అవన్నీ నేను ఇప్పుడు అన్న మాట అన్ని నిజాలే అన్నాను, ఈ గొడవలో కలిపేశాను అన్నారు కదా, దానికి మీద మీ కామెంట్స్?
నేను అదే చెప్తా అన్న, నువ్వేమనుకోతున్నా మాట చెప్తా నీకు. అయితే ఏంటంటే చిన్నప్పుడు మా ఫ్రెండ్ ఉంటాడు అనమాట, అరే నీ అబ్బా నీ అని చెప్పి పక్కనోడు అరే ఎన్ని కదా అంది ఆనందం రా అంటాడు అనమాట. అట్లా నడిచిపోతుంది ఎవరు అంటే వాయిస్లో వాయిస్ అన్నట్టు లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అది స్టోరీ.
ఓకే, అంటే ఇప్పుడు రీతు నిన్నటి దాకా బాగానే ఉండింది మాధురి గారితో, ఈరోజు గొడవ ఎందుకు అయిందంటారు?
గొడవలు ఎప్పుడైతే తెలియదు, గొడవలు అనేది సహజం. Bigg Boss లో గొడవ లేకపోతే మనం చూడలేము, అంతకు మించి కూడా చూడలేము. గొడవలు కావాలి, గొడవ పడుతుంటారు మామూలే. ఎందుకు గొడవ అంటే కొట్లాట్లు అవుతుంటాయి, కొట్లాట్లు మనకు కావాల, అది కథ.
మాధురి గారు నేనే Bigg Boss, Bigg Boss ఎవరు నాకు అని అంటుంది. Bigg Boss ఎవరు, నేనే ఇంటికి Bigg Boss అంటుంది. దాని మీద మీ కామెంట్స్?
నేను చెప్పింది జరగాలంటుంది కదా.
ఇదేందో అయితే ఏంది ఇది అంట, ఒరి అమ్మ గొడవ ఇది నేను ఆడ చూడలే, మైండ్ తెంగి నాకు ఏమో.
నా నా మాట
మళ్ళీ నాగార్జున గారు సాటర్డే అవుతారు కదా చూద్దాం, నాకైతే తెలియట్లేదు ఎందుకు అట్లా. ఓకే చూద్దాం, మళ్ళీ నాకైతే తెలియదు, మళ్ళీ నా నన్ను వేసుకుంటే మళ్ళీ ఆడ
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకున్నారు?
ఎలిమినేషన్ కొత్త వాళ్ళు, నేను ఇంకోటి చెప్తానండి, కొత్త వాళ్ళని పిలుచుకొచ్చారు. కొత్త వాళ్ళని మనం అబ్జర్వ్ చేసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది అనమాట. పాత వాళ్ళ గురించి మనకు తెలుసు, ఫైవ్ ఫైవ్ వీక్స్ అయితే అయిపోయింది. వాళ్ళ హావభావాలు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ ఎంటర్టైనర్సా, ఏం జరుగుతుంది, ఎలా చేస్తారని చెప్పి కొత్త వాళ్ళని అబ్జర్వ్ చేసుకునే లోపు Bigg Boss అయిపోతుంది, అంతేనా? Bigg Boss అయిపోతుంది. వాళ్ళ పేర్లు గుర్తుపట్టడానికి ఒకటి రెండు మూడు నాలుగు వారం అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారు ఏం కదా చెప్పి మూడు నాలుగు వారం అయిపోతుంది, ఆల్రెడీ Bigg Boss అయిపోతుంది. అంటే పాత వాళ్ళని పెట్టి వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాదు అని చెప్పట్లేదు, కొద్దిగా తెలిసిన వాళ్ళని. ఆమె ఎవరు,
శ్రీజాన మన పోయింది,
హిందీ నుంచి వచ్చింది యాక్టర్ ఆయేష, సూపర్ ఉంది.
ఆయేష.
ఏం చెప్పాలి, సూపరా సూపర్. అంటే ఇమ్మాలన్న తనుజ వదిన ఇద్దరు చాలా చక్క చక్కగా ఉండేటోళ్ళు, మంచిగా ఉండేటోళ్ళు, అంటే ఇద్దరు హ్యాపీగా ఉండేటోళ్ళు. అలాంటిది ఇమ్మాలన్న కత్తిలా ఉన్నావు అన్నాడంటే అంటే అంత బాగుంది అన్నట్లు ఆమె అట్లా అన్నట్టు. ఇంకోటి తనుజ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే, ఆమె అనలేదు కానీ నేను చెప్తానా, లోపల ఉన్న పూరి నచ్చదు కానీ బయట ఉన్న చపాతీ కావాలంటే దీనికి ఏం చెప్పి ఇమ్మాలన్న అన్నట్టు. ఏ జరిగినా కూడా Bigg Boss లో ఎంటర్టైన్మెంట్ పరంగా తీసుకోండి. If any more questions.
ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు?
నామినేషన్స్ అయ్యాయి కదా.
దయచేసి ఎవరిని ఎలిమినేషన్ చెయ్యొద్దండి, వాళ్ళందరూ లోపల పెట్టేయండి, వాళ్ళని కొట్టుకుసావండి, నన్ను మాత్రం ఎంటర్టైన్మెంట్ చేయండి.
అలాగే కానీ లాస్ట్ వీక్ ఇద్దరు తీసారా బయటికి, మరి దారుణంగా శ్రీజాన్ గెంటేశారు.
అవును భయ్య, తమ్ము శ్రీజ గారిని ఎందుకు సారు
ఆ, ఇద్దరిలో ఒక ఇద్దరు గెంటేశారు, ఒకరికి గెంటకుండా.
చాలా బాధపడారు.
ఈసారి ఏమన్నా ఇద్దరు గెంటుతారా ఏంది?
పాతోళ్ళు ఎవరు భయ్య, నాకు ఎవరిని బయట తీసేయాలనిపించలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు అందరూ.
రాము రాతు డల్గా ఉన్నాడని బయట టాక్ నడుస్తుంది మళ్ళీ
రాను బొంబాయి అన్న ఎందుకన్నా రాము రాతాడన్నా నువ్వు అసలు?
అంటున్నారా నా బయట టాక్?
అవునవును, నేను అది కూడా చెప్తా నాకు, ఎందుకంటే చెప్పమంటావా?
ఇంకా వేరే వాళ్ళు మనం తీయలేం మళ్ళా.
చెప్పాను ఆల్రెడీ, బోలే గారు ఉండేటోళ్ళు అన్నమాట ఇంత ముందుగా చెప్పానా. ఏదన్నా if any incidents ఏమైనా జరిగినప్పుడు కామెడీ పరంగా కావచ్చు, లేదంటే సీరియస్గానే కావచ్చు, ఏదైనా జరిగినప్పుడు ఏంటంటే ఇట్లా ఏం చేస్తున్నాను అట్లా ఎందుకు వచ్చినావు అని చెప్పి ఒక ఓన్ సాంగ్ క్రియేట్ చేస్తున్నాడు. ఈయన ఒక సింగర్ అని తెలియాలి అంటే if any incidents ఆయన పరంగా ఏదైనా జరిగినప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా లాగా బిహేవ్ చేసి ఒక ఓన్ సాంగ్ క్రియేట్ చేసుకొని పాడితే అది ట్రోలింగ్ పరంగానో ఇన్స్టాగ్రామ్లో ఏదో ట్రోల్ అయితే ఓకే ఈయన పలానా సింగర్ అంట, ఇండస్ట్రీలో ఉన్నాడు మనకు తెలియదు, రాను ముంబైకి రాను ఒక సాంగ్ అనేది పాడాడంట, రైటర్ కూడా ఈయనంట అని చెప్పి తెలిసిద్ది.
అంటే నా నెంబర్.
తెలిసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆపడి వచ్చింది. నమస్తే అదన్నట్లు.
Okay, so thank you thank you.
చాలు చాలు, ఏమాత్రం చాలు.